కొడుకు పేరు వేయించుకుంటున్న తల్లి, ఎందుకంటే కొడుకు నా మీద ప్రేమ లేదు అన్నాడంట, అందుకోసం ఉంది ప్రేమ అని సాటుకుంటుంది తల్లి. ఇక్కడ పైనుంచి చూస్తే వ్యూ సూపర్. వీడియో మొత్తం చూసేయండి ఎంత బాగుందో. Hi friends, welcome to my channel Anitha G K Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. వీడియో వచ్చేసి ఎప్పుడో తీసింది ఎప్పుడో పెడుతున్నాను అనమాట. అంటే తిన్నాళ్ళకి తీసాను అనమాట. తిన్నాళ్ళ మాకు తిరునాళ్ళు జరిగినాయి రెండు, అందులో ఇదొక తిరునాళ్ళ, నాగర్పమ్మ తిరునాళ్ళ, చాలా ఫేమస్ అసలు. ఆ తిరునాళ్ళకు వెళ్ళి అక్కడ తీసిన వీడియో అనమాట. ఇక్కడైతే మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు తిరునాళ్ళకి. నేను, మా ఆయన, నా బిడ్డలు, మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, వాళ్ళ కొడుకు అందరం వెళ్ళాము తిరునాళ్ళకి. నైట్ వెళ్ళామండి. అసలు నైటు వెళ్ళి తెల్లారేంతవరకు తిరునాళ్ళలోనే ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇట్లా ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. చూడండి వీడియో మొత్తం వచ్చి ఫస్ట్ చెప్పాలి, వీడియో తీసింది ఎవరు అంటే నా కూతురు. నాకు అసలు ఫోనే ఇవ్వలేదన్నమాట, నేనే తీస్తాను మా అని చెప్పి మొత్తం వీడియో అంతా నా కూతురే తీసింది వీడియో. ఇదిగోండి అక్కడ మా ఆయన, మా ఆయన, మా తమ్ముడు, నేను, నా కొడుకు, నా తమ్ముడి భార్య అక్కడ ఉండేది. చెప్తున్నాను అనమాట నేను నా కూతురికి, ఇక్కడంతా తీనా నా వీడియో అనేది. చాలా బాగా అంటే నేను నా నేను వచ్చేసి నేను ఎలా ఎంజాయ్ చేశాను అనేది చెప్తాను ఈ వీడియోస్లో. నా కూతురు, నా తమ్ముడి భార్య అంటే నా మరదలు, వాళ్ళు జాయింట్ వీల్లు, డిస్కో డ్యాన్స్ అంట, ఏదో బ్రేక్ డ్యాన్స్ అంట, అట్లా అంతా వాళ్ళు ఎంజాయ్ చేస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉండేది చూసి నేను ఎంజాయ్ చేశాను అనమాట. ఏదైనా అంతే కదండి, పిల్లల సంతోషమే తల్లిదండ్రుల సంతోషం కూడా. ఆ జాయింట్ వీల్ అంతా ఎక్కారు, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ. నేను వాళ్ళని చూసి నాకు సంతోషం అయిపోయింది. మా తమ్ముడు కూడా వీడియో తీస్తున్నాడు, మా తమ్ముడికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది అనమాట, అందుకే అతను కూడా వీడియో తీస్తున్నాడు. ఇక్కడ ఇక్కడంతా వెతుకుతున్నారు, అంటే ముందు దేనికి దేనికి ఎక్కాలి, దేని దేన్ని తిరగాలి అని అంతా వెతుకుతున్నారనమాట. వీడియో అంతా మా కూతురే తీస్తుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఇంకా వేరే దగ్గరకు వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చి నా తమ్ముడి కొడుకు, నా కొడుకు, అది రైలు ఉంటుంది కదా అందులో ఎక్కారు. నేను టాటా చెప్తుంటే నాకు టాటా చెప్తున్నారనమాట ఇద్దరు. వాయిస్ ఓవర్ ఇవ్వడం కారణం కూడా ఏమంటే తిరునాళ్ళు కదా, ఎక్కువ సౌండ్స్ వస్తాయన్నమాట, సౌండ్లు ఉంటాయి, రీసౌండ్ పడకూడదు కదా, అందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇది చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేస్తున్న వీడియో.
వీడియో చూడండి, నా కూతురు తీసింది ఇక్కడ నుంచి, పై నుంచి జాయింట్ వీల్ ఎక్కి జాయింట్ వీల్లో నుంచి తీసింది వీడియో. చాలా బాగా వచ్చింది వీడియో. పై నుంచి తీస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది వ్యూ అనేది. నాకైతే చాలా బాగా అనిపించింది. అనిత గొంతు మొత్తం మారిపోయింది అసలు ఇంటికి వచ్చిన తర్వాత. అందుకే చాలా వరకు వీడియోస్ పెట్టాలి అంటే కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. కొన్ని రోజులేమో నెట్ లేదు, తర్వాత ఏమో వాయిస్ పోయింది. ఎలా అండి ఇలా అయితే మీరే చెప్పండి. కానీ వీడియోస్ మాత్రం చాలా బాగా తీసింది. నా నా వరకు అయితే బాగానే తీసింది, బాగా తీసింది నా కూతురు అనుకుంటున్నాను. అక్కడ కనపడుతుంది కదా అదే గుడి. ఇక్కడ కింద నుంచి నా కొడుకు టాటా చెప్తున్నాడు చూడండి. నా తమ్ముడు కొడుకు, నా కొడుకు, నేను కూడా అక్కడే ఉన్నాను ఆ జనాల్లో. ఇదిగోండి అక్కడ వచ్చి నిలబడుకున్నా. నా ముందు ఉండేది మా తమ్ముడు, మా తమ్ముడు వెనక పక్క ఉండేది నేను, మా ఆయన ఇద్దరము. వీళ్ళిద్దరూ పైన జాయింట్ వీల్లో ఎక్కి అక్కడి నుంచి టాటా చెప్తున్నారు. నేనైతే ఎక్కడ ఏది ఎక్కననమాట, నాకు భయము. ఇక్కడ నా నా కొడుకు, నా తమ్ముడు కొడుకు ఇద్దరు జంపింగ్ చేస్తున్నారు. ఇది బ్రేక్ డ్యాన్స్ అనమాట. ఇందులో అయితే అసలు వాంతులు చేసుకుంటున్నారండి చాలామంది. ఆ జాయింట్ వీల్లో ఎక్కొచ్చిన వాళ్ళు, మళ్ళీ ఇది ఎక్కిన వాళ్ళు చాలామంది వాంతులు అయితే చేసేసుకుంటున్నారు. అంటే కడుపులో తిప్పట అలవాటు లేని వాళ్ళు ఎక్కితే అలా ఉంటుంది. మా కూతురు వాళ్ళైతే ఆ అని అరిచేస్తున్నారు. నా కూతురు నా మరదలు ఇద్దరు, మరదలు కమ్ కూతురు అనమాట. మా తమ్ముడు భార్య వచ్చి మా అక్క కూతురు, అందుకని అలా అంట. కూతురే అనుకోండి, మరదలు కాదు. ఇక్కడ వచ్చేసి వాళ్ళ కొడుకు వచ్చి గౌతమ్ తేజ్ అనమాట. నా మీద ప్రేమ లేదు అందుకే నా పేరు వేయించుకోలేదు, మా నాన్న పేరు మాత్రం వేయించుకున్నావు పచ్చబొట్టు అన్నాడంట ఎప్పుడో. అందుకోసము కొడుకు అలా అన్నాడని చెప్పి పచ్చబొట్టు వేయించుకునింది. కొడుకు పేరు వెంకట్ గౌతమ్ తేజ్, అంటే ఎస్వి గౌతమ్ తేజ్ అని వేయించుకునింది పేరు వచ్చేసి. ఇట్లా పచ్చబొట్లు కూడా పొడిపించుకునింది అనమాట అమ్మాయి. ఇదిగోండి ఇలా రాశారు, సానిపాయి వెంకట గౌతమ్ తేజ్ అంటే ఎస్వి గౌతమ్ తేజ్ అని వేయించుకున్నారు. ఇది మా తమ్ముడు. అక్కడ తిరునాళ్ళ మొత్తం మేమే ఉన్నాం. రాత్రంతా తిరిగి తిరిగి అలసిపోయి వచ్చేసాం అనమాట ఇంటికి. అలా జరుగుతుంది తిరునాళ్ళ. తిరునాళ్ళలో అయితే వస్తువులు మాత్రం చాలా కొంచెం బయట రేటు కన్నా తిరునాళ్ళల్లో అయితే కొంచెం రీజనబుల్గా ఉంటాయి. నేను ఇట్లా తిరునాళ్ళకు వెళ్ళినప్పుడు ప్రతిసారి ఏదో ఒక వస్తువు అయితే తీసుకుంటాను అనమాట. అంటే ఏం తీసుకుంటాను అని తెలియదు కానీ ఒక వస్తువు అయితే తీసుకుంటాను. నా కూతురు వీడియో తీసింది కాబట్టి నేను అస్సలు కనపడను అనమాట. అమ్మాయి తిరునాళ్ళు తిరునాళ్ళే తీస్తుంది వీడియో. మేము ఎక్కడా ఏమీ లేకుండా. అక్కడైతే ఎక్కువ సౌండు ఎక్కువ సౌండ్ డీజే పెట్టేశారు. ఇంకా ఇది తెల్లవారుజామునండి, తెల్లవారుజామున తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికి వచ్చినామన్నమాట.
ఇక్కడ ఇంకా తిరునాళ్ళకి బండ్లు, చాందని బండ్లు అంటే అవన్నీ దాదాపు ఒక పదహైదు బండ్లు అయితే వచ్చాయి. అలా రావడానికి కారణం కూడా ఏమి అంటే అన్నీ ఒకే రోజు అలవ్ లేదు. మళ్ళీ మారపల్లెమని ఇంకొకసారి వేస్తారు, మళ్ళీ ఇంకొక వారం తిరునాళ్ళు జరుగుతుంది, ఆ రోజు మళ్ళీ వస్తాయన్నమాట తిరునాళ్ళకు బండ్లు, చాందని బండ్లు. అందుకని అప్పుడు రాలేదు, తెల్లవారిపోయింది. మేమైతే ఇంటికి బయలుదేరేసాము. రాత్రంతా తిరునాళ్ళలోనే ఉన్నాం, పొద్దున్నే బయలుదేరేసాం. మేము వచ్చేటప్పటికి రోడ్ల మీద అయితే వచ్చేసాయి అనమాట చాందని బండ్లు. రోడ్ల మీద బండ్లు అయితే పోలేదు, ఎక్కడెక్కడో తిప్పి తిప్పి తిరుక్కొని వచ్చాములేండి చాలా ఊర్లంతా. ఇక్కడ చూడండి, తెల్లవారు వచ్చేవాళ్ళు జనాభా ఎక్కువైపోతుంది. అప్పుడైతే టెంకాయలు కూడా కొట్టుకోలేము గుడి. నేను గుడి తప్ప గుడికాడికి ముందు రోజే వెళ్ళిపోయి టెంకాయలు కొట్టుకొని వచ్చినాము. అప్పుడైతే వీడియోస్ అంతగా తీయలేదు, అందుకని అవైతే పెట్టలేదండి. ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. మనకు దారిలోనే చాలా చాందని బండ్లు అయితే కనపడ్డాయి. ఇక్కడైతే ఇప్పుడు మొత్తం డిస్కోలు, అది డీజేలు, డిస్కో అంటున్నా సారీ, డీజేలు పెట్టేసి ఆడుతున్నారనమాట. చూడండి అక్కడ ఎంత పెద్ద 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 సౌండ్లు, అస్సలు చెవులు అయితే కర్ణబేర్లు ఎక్కడ పగిలిపోతాయో అన్నంత భయం వేసింది, అంత పెద్దగా ఉన్నాయన్నమాట సౌండ్స్ అయితే. మన వీడియోలు ఎలా ఉన్నాయండి? నేను వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా, చాలా మంది అనితని మర్చిపోయి ఉంటారు కూడా. వీడియోస్ నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా వీడియోస్ తీసాను కానీ అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదన్నమాట. టైం ఉన్నప్పుడంతా మీకు ఒక్కొక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఓకేనా? ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ అవుతుంది, చూద్దామండి. ఇక్కడ నుంచి ఇంకా దారిలో చాలా చాందని బండ్లు అయితే కనపడ్డాయిలేండి, తీసుకుంటూ వెళ్తున్నాం. పోలీసు వాళ్ళు అయితే ఎంతమంది వచ్చారు అంటే ఎక్కువసేపు బండ్లని ఎక్కడా నిలబడలేదన్నమాట. చాందని బండ్లని చాందని బండ్లని ఎక్కువసేపు ఎక్కడా నిలబడనీయలేదు. ఎందుకు అంటే ట్రాఫిక్ ప్రాబ్లము, అది వన్ వే అనమాట. ఊర్లలో తెలిసిందే ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి. అందుకు ఈ బండి వచ్చేసి మా ఊరిదండి, మా అమ్మగారి ఇంటి దగ్గర కట్టారు బండిని, చాందిని బండిని. మా అమ్మగారు ఊరి కాడ కూడా చాందిని బండి కట్టారు. ఇంకా అందుకే ఊర్లో చాలా మంది వెళ్ళారనమాట. తిరునాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అవే లాస్ట్ తిరునాళ్ళు అనమాట, ఇంకా అయిపోతాయి, ఇంకెక్కడా ఉండవు అనమాట. ఆ తిరునాళ్ళు అయిపోతే అయిపోయినట్టే. చాలామంది అయితే జనాభా వచ్చారు, చాలా బాగా అనిపించింది మాకైతే. అంటే నేను ఒక చాలా సంవత్సరాలు అయిందండి తిరునాళ్ళు చూసి, ఒక పదకొండు పన్నెండు సంవత్సరాలు అయింటుంది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఇక్కడ చూడండి, ఇంకా అంటే తెల్లవారిపోయిన తర్వాత ఇట్లా డాన్స్ వేసే వాళ్ళని, వాళ్ళందరూ ఒకే కలర్ గుడ్డలు వేసుకున్నారు కదా బట్టలు, వాళ్ళందరూ డాన్స్ వేసేవాళ్ళండి, ఒకటే కలర్లో ఉండేవాళ్ళు. తెల్లవారిన తర్వాత ఇంకా ఆపేస్తారనమాట, తిరునాళ్ళు లేకపోయినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇక్కడ వీళ్ళు ఇంకొక రకం గుడ్డలు. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
చాలా ఊర్లు దాటుకొని పోలీసు వాళ్ళు ఎక్కువ ట్రాఫిక్ అనమాట. రోడ్ల మీద బండ్లే వెళ్ళనివ్వలేదు. మామూలుగా కార్లు, స్కూటీలు, స్కూటర్లు వస్తాయి కదా, అట్లాంటివి ఎక్కడా వెళ్ళనీయలేదు. ఇది ఈ బండి వచ్చేసి మాకు ఊర్లో కట్టారనమాట. నాగార్పమ్మ జాతర, చాందిని. ఇంకా పోలీసు వాళ్ళు ఎక్కువ ఉండి అట్లా దారంబడి వెళ్ళనీయలేదండి. లాస్ట్కి మేమైతే వేరే ఊరికి వెళ్ళి అక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కడో నాలుగైదు కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి వచ్చామన్నమాట. ఇలా జరిగింది మా తిరునాళ్ళ ప్రోగ్రామ్ అంతా. చూసారు కదా మన వీడియో. మన వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలానే వీడియో ఎలా తీసింది నా కూతురు అనేది కూడా చెప్పండి, ఓకేనా? ఎద్దుల బండిలో ఉండే చాందిని బండ్లే వేరండి, అసలు చాలా బాగుంటాయి ఎద్దుల బండిలో ఉండే చాందిని బండ్లు. ఇప్పుడు చాలా రేరు చాందిని బండ్లు ఎద్దుల బండిలో కట్టడం. వీడియో అయితే ఇలా అయిపోయింది. బాయ్ అందరికీ, నమస్తే.